నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే ప్రదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే ఒక అద్భుతమైన రహస్య శివక్షేత్రం. అది శ్రీ Bugga Rameswara Swamy Temple. కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలంలో ఉన్న ఈ ఆలయం ఎందుకు అంత ప్రత్యేకమో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఒక ప్రశ్న: శివలింగం కింద నుంచి ఇరవై నాలుగు గంటలు ఏ కాలంలోనైనా నిరంతరంగా నీరు ఉబికితే మీరు నమ్ముతారా? అవును, ఇక్కడ అదే జరుగుతోంది. ఈ ఆలయానికి బుగ్గ రామేశ్వరస్వామి అని పేరు రావడానికి కారణమే ఈ నీటి బుగ్గ. బుగ్గ అంటే భూమి లోపల నుంచి సహజంగా ఉబికే నీటి ఊట. ఈ ఆలయంలో శివలింగం కిందనుంచి నీరు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. ఎండాకాలమైనా వర్షాకాలమైనా చుట్టుపక్కల ప్రాంతాలు ఎండిపోయినా ఇక్కడ మాత్రం నీరు ఆగదు. ఇది సాధారణ భూగర్భజలమా లేదా ఇంకేదైనా రహస్యమా అనే ప్రశ్నకు ఇప్పటివరకు స్పష్టమైన సమాధానం లేదు. శాస్త్రవేత్తలు పరిశీలించినా ఈ నీటి అసలు మూలం పూర్తిగా నిర్ధారించలేకపోయారు. ఇక్కడి భక్తుల నమ్మకం ప్రకారం ఇది శివుడి అనుగ్రహం. ఈ ఆలయంలో లింగం కిందనుంచి వచ్చే నీటితో అభిషేకం చేస్తే చర్మవ్యాధులు తగ్గుతాయని ఎన్నో సంవత్సరాలుగా ప్రజలు విశ్వసిస్తున్నారు. ముఖ్యంగా కాళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, నరాల సమస్యలు వంటి బాధలు ఉన్నవారు ఇక్కడ అభిషేకం చేయించుకుంటారు. ఇంకా కొందరు భక్తులు నెగిటివ్ ఎనర్జీ, మనసుకు కలిగే అశాంతి, భయం ఇలాంటి సమస్యలు తగ్గాయని చెబుతారు. ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. ఖచ్చితమైన నిర్మాణకాలం ఎక్కడా స్పష్టంగా లేకపోయినా స్థానిక కథనాల ప్రకారం వందల ఏళ్ల చరిత్ర ఉందని అంటారు. రామేశ్వరంతో పోల్చే అంత పవిత్రత ఈ క్షేత్రానికి ఉందని పెద్దలు చెబుతుంటారు. ఇక్కడ ప్రత్యేకతేమిటంటే శివలింగాన్ని తాకి చూసినా లింగం కిందనుంచి వచ్చే నీరు వెచ్చగా కూడా ఉండదు, చల్లగా కూడా ఉండదు, సాధారణ ఉష్ణోగ్రతలోనే ఉంటుంది. అది కూడా ఒక రహస్యమే. మహాశివరాత్రి రోజున ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచే కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు, దీపారాధనలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతాయి. ఈ ఆలయం చేరుకోవడం కూడా చాలా సులభం. కర్నూలు నగరానికి సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఓర్వకల్ మండలంలో ఉంది. ఓర్వకల్ ఎయిర్పోర్టు దగ్గరే ఉండటం ఇంకో ప్రత్యేక విషయం. రోడ్డు మార్గంలో బస్సులు, ప్రైవేటు వాహనాలు అన్నీ సౌకర్యంగా అందుబాటులో ఉన్నాయి. ఈ ఆలయాన్ని చూస్తే ఒక ప్రశాంతత, మనసుకు ఒక నమ్మకం సహజంగా కలుగుతుంది. శివుడంటేనే విశ్వాసం, వైరాగ్యం, శాంతి. అలాంటిది నీరు ఉబికే శివలింగం ముందు నిలబడితే ఆ అనుభూతిని మాటల్లో చెప్పడం కష్టం.
ఇలాంటి అద్భుతమైన తెలుగు రాష్ట్రాల రహస్య ఆలయాలు మన చుట్టూనే ఉన్నా మనకు పూర్తిగా తెలియడం లేదు. అందుకే ఇలాంటి వీడియోలు మన సంస్కృతిని, మన వారసత్వాన్ని తరతరాలకు తెలియజేయడానికి అవసరం. మీరు ఈ ఆలయానికి వెళ్ళి ఉంటే మీ అనుభవాన్ని కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి తెలుగు రాష్ట్రాల అద్భుత ప్రదేశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం నమఃశివాయ.